ఏ పత్రిక ఏం చేస్తూ ఉంది ఏ పత్రికలో ఏ వార్తలు వస్తూ ఉన్నాయి ఏ పత్రిక ఎవరి దిక్కు నిలబడ్డది ఈ అన్ని అంశాలని మన వద్దు ఇక తీన్మార్మల్ అన్న కంటే ఒక అభిప్రాయం ఉంటుంది కదా పత్రికలలో నేను పనిచేసి వచ్చిన దాదాపు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు పనిచేసి వచ్చిన మీడియాలో కాబట్టి నాకు అభిప్రాయం ఉంటుంది సుదర్శన్కు అభిప్రాయం ఉంటుంది చూసే మీకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది సో నచ్చితే మెచ్చుకుంటాం లేదంటే విమర్శిస్తాం ఇటువంటి అభిప్రాయాలు మనకు వ్యక్తిగతంగా ఉంటాయి కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండదు చార్ట్ జీపీటీ ఉంది చాట్ జీపీటీకి వ్యక్తిగతమైన అభిప్రాయం ఉన్నది వాస్తవం ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తుంది అందుకోసమే తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అధికార ప్రతినిధిగా పెట్టినామన్నట్టు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలనేటువంటి విషయంతో ఇక్కడ ఇంకొకటి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ చాట్ జీపీటీకి నేనేం చేస్తా అంటే పొద్దునే అన్ని పేపర్లు చాట్ జీపీటీకి ఇచ్చేస్తా పీడిఎఫ్లు ఇచ్చేసి ఈ పేపర్లను విశ్లేషించు అని చెప్పి చెప్తా ఈ పేపర్లలో వచ్చినటువంటి వార్తలు నిజాయితీగా ఉన్నాయా బయాసుడిగా ఉన్నాయా ఎవరికన్నా కొమ్ము ఆస్తూ ఉన్నాయా ఇందులో సామాజిక న్యాయ కోణం ఎంత ఉంది ఈ అన్ని అంశాలను దానికి ఇయంగానే అది మొత్తం రెడీ చేస్తుంది మొత్తం ఒక్క రెండు నిమిషాల్లో రెడీ చేసి ఇచ్చేస్తుంది మొత్తం కంప్లీట్గా ఈ పత్రిక ఇట్లా పక్షపాతంగా ఉంది ఈ పత్రికలో ఈ వార్త వచ్చింది ఇది ప్రభుత్వాన్ని జోక్తా ఉంది సో ఇట్లా ఇట్లా రకరకాలుగా వస్తూ ఉంటాయన్నట్టు అందుకోసమే ఆ విషయాన్ని కూడా మీకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇది చెప్పడం జరుగుతూ ఉంది ఇవాళ ఈనాడు దినపత్రిక ఇవాళ పత్రిక ఇది ఇవాళ పత్రికలో ఏం ఈ ఈనాడు పత్రిక మొత్తం చదవాల్సిన పని లేదు ఈనాడు పత్రికను మొత్తం చదివింది జీపీటీ చదివి ఇందులో ఏముందో ఇగో ఇక్కడ ఇచ్చేసింది ఈ పత్రిక ఏం చేస్తా ఉంది ఈ పత్రిక కథ సరే లోపల పేజీలలో వాళ్ళు ఏం రాసుకొచ్చారు అనేది మళ్ళీ మీకు సుదర్శన్ గారు వివరిస్తారు కానీ ఈ చార్ట్ జీపీటీ ఏం చేసిందంటే దీన్ని మొత్తం చదివింది క్లియర్గా చదివేసి ఈనాడు పత్రికను చదివేసి ఇందులో ఉన్నటువంటి అసలైన కోణాన్ని బయటికి తీసుకొచ్చింది ఈనాడు దినపత్రికలో ఏం చెప్పింది ఈనాడు దినపత్రిక అగ్రకుల అర్బన్ మిడిల్ క్లాస్ మీద ఫోకస్ చేసిందట ఇవాళ అగ్రకుల అగ్రకులాల మీద అర్బన్ మిడిల్ క్లాస్ల మీద ఫోకస్ చేసిందట ఇవాళ ఈనాడు పత్రిక సో ప్రధాన అంశాలు ఏం తీసుకుంది ఈనాడు పత్రిక అంటే నగర సమస్యలు తీసుకుందట ప్రధాన అంశాలు నగర సమస్యలు హైదరాబాద్ పట్టణాలలో లేకపోతే మున్సిపాలిటీలలో ఉన్నటువంటి సమస్యల మీద ఫోకస్ చేసిందట ఎందుకు ఫోకస్ చేసింది సమస్యల మీద అంటే ఈ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి కాబట్టి ఏది లోకల్ బాడీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి కాబట్టి ఈ దీని మీద ఫోకస్ చేసింది ఇక రెండోది దేని మీద ప్రాధాన్యత ఇచ్చిందంటే బిజినెస్ రియల్ ఎస్టేటు విద్య ఈ మూడు మీడి మూడు మూడింటి మీద ఇచ్చింది బిజినెస్కు ప్రాధాన్యత ఇచ్చింది రియల్ ఎస్టేట్కు ప్రాధాన్యత ఇచ్చింది తర్వాత విద్య ఎడ్యుకేషన్ విషయంలో వీళ్ళు చెప్పేటువంటి విద్య ఈ విదేశీ విద్య ఈ కోర్సు గివే ఉంటాయి మనకి మన విద్య అనుకునేది కాదు ఇక ప్రభుత్వాన్ని ప్రత్రికలు అంటే ప్రభుత్వానికి ప్రతిపక్షంగా ఉండాలి ప్రతిపక్ష పాత్రలో ఉండాలి ప్రభుత్వం చేసే తప్పప్పులను ఎత్తి చూపాలి ప్రభుత్వం సరి చేసుకుంటాడు చేయాలి ఇది పత్రికల సహజ లక్షణం ఉండాల్సినటువంటి లక్షణం కానీ ఈనాడు పత్రిక ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తుందంటే పరిపాలనపై విమర్శలు ఉన్నాయి కానీ సాఫ్ట్ టోన్గా మెల్లగా సాఫ్ట్గా పెద్ద సీరియస్గా కాకుండా ఇట్లా జస్ట్ ఇట్లా గిల్లీ గిల్లనట్టుగా అది ఉంది దీంట్లో అని చెప్తా ఉంది ఇంకా భాష ఇందులో ఉన్నటువంటి భాష ఏం పదాలు వాడుతూ ఉంది పరిపాలన పెట్టుబడులు అభివృద్ధి సమస్యలు ఈ పదాలను ఇవాళ పత్రికలో ప్రధానంగా చూడవచ్చు దాంట్లో ఇక పక్షపాతం ఎట్లా ఉంది ఇది ఎక్కడ పక్షపాత ధోరణితో ఉందా ఇదేమైనా అగ్రకులాలకు వంత బాడత ఉందా ఈ పత్రిక అనేది చూస్తే అగ్రకుల నగర మధ్య తరగతి పైన దృష్టి పెట్టింది సామాజిక న్యాయ అంశాలకు తక్కువ స్పేస్ సామాజిక న్యాయం అంటే ఎవరెంతో వారికి అంతా అనేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వీళ్ళకి తక్కువ స్పేస్ ఇచ్చిందట ఈ పత్రిక ఇంకా విశ్లేషణ చూస్తే బీసీఎస్సీ ఎస్టీ వార్తలు సాధారణ వార్తలుగా పెద్ద సీరియస్ వార్తలు కాకుండా సాధారణ వార్తలుగా మాత్రమే ఈనాడు దినపత్రిక ఇచ్చింది ఇక సామాజిక కోణం కన్నా సామాజిక కోణం కన్నా పాలన మరియు మార్కెట్ కోణమే అగ్రకులాల అగ్రకులాలకు సంబంధించినటువంటి మార్కెట్ అగ్ర కులాలకు సంబంధించిన పాలన మీద దృష్టి పెట్టింది అసలు బీసీఎస్సీ ఎస్టీల వార్తలు వచ్చేసి చాలా సాధారణ వార్తలుగా పెట్టింది దీనికి చార్జీపీటీ ఏం రీ ఎంత రేటింగ్ ఇచ్చింది ఇవాళ దినపత్రిక కంటే సామాజిక న్యాయం పైన ఎంత ఫోకస్ పెట్టింది ఫైవ్ స్టార్స్ ఉంటే టూ స్టార్స్ మాత్రం ఇచ్చింది సామాజిక న్యాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తలేదు ఈనాడు దినపత్రిక అని టూ స్టార్స్ ఇచ్చింది సో బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎంత స్పేస్ ఇచ్చింది వాళ్ళ వార్తల కంటే అవుట్ ఆఫ్ ఫైవ్లో ఒకటే స్టార్ ఇచ్చింది ఇక ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నదా అంటే విమర్శిస్తున్నది ఐదిట్లలో మూడు శాతం చేస్తూ ఉన్నది కాబట్టి ఈ మూడు స్టార్లు ఇచ్చింది అది అది కూడా ఎట్లా సాఫ్ట్ టోన్తో ఇది ఈనాడు దినపత్రికలో ఇవాళ ఉన్న ఈనాడు దినపత్రిక మనిషికి అరే నువ్వు మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చెప్తున్నావు రా అని అంటారు కదా ఇట్రా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చెప్తున్నావు కదరా అని అంటారు కదా అంటే బయటికి చెప్పేది పత్రిక చదువుతుంది మనసులో ఉండేది ఇది అన్నట్టు లోపల పెట్టుకుంది లోప మనసులో ఈనాడు పత్రిక మనసులో ఉన్నదంతా ఇగో జీపీటీ బయటకు తీసుకొచ్చింది దాని మనసులో ఉన్నటువంటి బయటకి తీసుకొచ్చి అపరిచితున్ని బయటకి తీసుకొచ్చింది